రాచ ఉసిరి. ఈ ఉసిరికాయలు చూడటానికి నక్షత్ర ఆకారంలో కనిపిస్తాయి. చూసేందుకు ఉసిరికాయలాగే ఉన్న కొద్దిగా నక్షత్రం ఆకారంలో గుత్తులు గుత్తులుగా చెట్టు కాండానికి కాస్తాయి. పేరు ఉసిరిని పోలి ఉన్నప్పటికీ మామూలు ఉసిరి చెట్టు కన్నా ఇవి కొంచెం భిన్నంగా ఉంటాయి. ఈ రాచ ఉసిరికాయలు పులుపుగాను వగరు రుచిలో ఉంటాయి. ఈ చిన్న ఉసిరికాయల వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ పండ్లను రక్త శుద్ధీకరణ, ఆకలి ఉద్దీపనగా ఉపయోగిస్తారు. బ్రోంకటైస్, పిత్తాశయం, యూరినరీ సమస్యలు, డయేరియా, పైల్స్ వంటి జీర్ణ రుగ్మతలకు చికిత్స చేయడానికి వీటిని ఉపయోగిస్తారు. చిన్న ఉసిరికాయలు మన దేశంతో పాటు ఇతర ఆసియా దేశాల్లో వంట, మూలికా ఔషధాల్లో ఉపయోగిస్తారు. ఈ పండు నుండి తయారైన మందులు యాంటీ ఏజింగ్, క్యాన్సర్ నివారణ, గుండెల్లో మంట తగ్గించడం మరియు గుండె ఆరోగ్య ప్రభావాలతో సహా అనేక ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. ఈ పండ్లు విటమిన్ సితో నిండుంటాయి. రోగనిరోధక ఆరోగ్యాన్ని ఆప్టిమైజ్ చేయడంలో కూడా సహాయపడతాయి. ఈ ఉసిరికాయలను పరగడుపున ప్రతిరోజు తినడం వల్ల డయాబెటిస్ ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. షుగర్ వ్యాధిని అదుపులో ఉంచేందుకు ఉసిరికాయ దివ్య ఔషధంగా పనిచేస్తుంది. అదేవిధంగా అధిక బరువు తగ్గాలనుకునే వారు కూడా ఉసిరి తినడం వల్ల మంచి ఫలితాలు అందుకుంటారు. ఉసిరిలో ఫైబర్ కారణంగా త్వరగా ఆకలి వేయకుండా కడుపు నిండుగా ఉండేలా చేస్తుంది. ఉసిరిలో ఉండే పోషకాలు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. మలబద్ధకం సమస్య, చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గిపోయి త్వరగా బరువు తగ్గుతారు. బెల్లీ ఫ్యాట్ కూడా కరుగుతుందని చెప్తారు.
మరి నువ్వు స్నానం ఇవ్వరా? అయింది బాత్ ఇప్పుడు. పిల్లలున్నారు రోహన్. అయింది ఇప్పుడు బాత్.
సినిమాకైనా, మీటింగ్ అయినా, ఈటింగ్ అయినా, గేమింగ్ అయినా, షాపింగ్ అయినా ఎంజీబీ ఫెలిసిటీ మాల్ తర్వాతే ఏదైనా. ఈ సంక్రాంతి వైబ్స్ ని డబుల్ ధమాకా కాదు కాదు త్రిబుల్ ధమాకా చేయడానికి ఎంజీబీ ఫెలిసిటీ మాల్ సరికొత్త ఆఫర్స్ తో ముందుకొచ్చేసింది. Up to seventy percent off on all brands. వారి దేవుడా, ఇంత గొప్ప విషయం తెలుసుకున్న తర్వాత వెంటనే షాపింగ్ చేయాలిగా.
అంతేగా అంతేగా.
ఇంకా లేట్ లేకుండా ఎంజీబీ ఫెలిసిటీ మాల్లో జరిగే సంక్రాంతి ఈవెంట్స్ తో హాయ్ చెప్దాం.